హలో హాయ్ అండి అందరికీ. పిఎం కిసాన్ 19వ విడతకు తేదీ ఖరారు. రైతులకు డబ్బులు స్టేటస్ చెక్ చేసుకోండి ఇలా. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దేశంలోని రైతులకు అదిరే శుభవార్త. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 19వ విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ వచ్చేసింది. ఈ ఫిబ్రవరి 2025 చివరి వారంలోని 19వ విడత పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 24వ తేదీన బీహార్లో పర్యటించనున్నారు. వివిధ వ్యవసాయ సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పలు రాష్ట్రాభివృద్ధి కార్యక్రమాలను లాంచ్ చేయనున్నారు. ఈ సందర్భంగానే రైతుల ఖాతాల్లోకి 2000 చొప్పున పెట్టుబడి సాయం విడుదల చేస్తారని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్లు తెలుస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ బెనిఫిట్స్ అందాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఇప్పటి వరకు 18 విడతల్లో సాయం అందించారు. 18వ విడత నిధులు అక్టోబర్ 15, 2024న ఖాతాల్లో జమ చేశారు. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు 6000 పెట్టుబడి సాయం ఇచ్చారు. మూడు విడతల్లో 2000 చొప్పున జమ చేస్తున్నారు. కేవైసీని ఓటీపీ ఆధారంగా లేదా పిఎం కిసాన్ పోర్టల్ మొబైల్ యాప్ ద్వారా పూర్తి చేయవచ్చును. లేదా కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా బయోమెట్రిక్ కేవైసీని పూర్తి చేయవచ్చు. పిఎం కిసాన్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలనేది ముందుగా అధికారిక వెబ్సైట్ అయిన pmkisan.gov.inలోకి వెళ్ళాలి. స్క్రీన్ పైన కనిపించే ఆప్షన్లో స్టేటస్ లింక్ పైన క్లిక్ చేయాలి. మీకు అక్కడ రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీ నెంబర్ లేదా రిజిస్టర్ ఐడి ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవచ్చును. పూర్తి వివరాలు అందించి గెట్ డేటాపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత లబ్ధిదారుల వివరాలు కనిపిస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.